హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ ఏంటో తెలుసా? అదేనండి, నిన్న చెప్పుకున్నట్టు సున్ని జావా. రండి, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాము.
పదార్థాలు ఇదిగోండి, సున్నులో ఇలాగ కొంచెం వాటర్ కలుపుకొని మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. అంటే ఉండలు లేకుండా కొంచెం వాటరీగానే కలుపుకోండి. ఇది చిక్కబడింది అంటే నేను వేసే టయానికి మీకు వాటరీగా అవుతుంది, చూపిస్తాను అది కూడా. ఇంకా పాలు, ఇంకా మనకి కావాల్సింది బెల్లం. బెల్లం కంపల్సరీ అండి, పాలు కంపల్సరీ. అండ్ నెయ్యి తినేవాళ్ళు ఉంటే కొంచెం లైట్గా నెయ్యి వేసుకోండి. అండ్ వాటర్ కావాలి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా పొయ్యి మీద ఇలాగా కొంచెం వాటర్ తీసుకొని గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాలు కూడా ఇంకొక పొయ్యి మీద పెట్టుకోండి గిన్నెలో. సో ఏంటంటే తర్వాత మీకు చూపిస్తాను. ఇట్లాగా ఇవి కాగాలి. అండ్ ఇవి కూడా మసిలేటప్పుడు అంటే బాగా మీకు ఇట్లా బబుల్స్ బబుల్స్గా వచ్చేటప్పుడు చేయాలన్నమా వేయాలి. అది నేను చూపిస్తాను ప్రాసెస్. చూసారు, వాటర్లో బబుల్స్ బబుల్స్గా వస్తున్నాయి. అండ్ ఇదిగోండి, ఇది కూడా మీరు ఇట్లా కరెక్ట్ కన్సిస్టెన్సీ చూస్తే ఇట్లా వాటర్ వాటర్గా బబుల్స్ ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసేయాలి. వేసేసి కలుపుకోవాలి, కాగబెట్టుకోవాలి. అంటే వాటర్ కొన్నే తీసుకున్నాను నేను, తర్వాత మనం పాలు పోసుకుంటామని నేను వాటర్ కొన్నే తీసుకున్నాను. సో ఇలాగా మరగాలన్నమాట, ఇది చిక్కగా అవ్వాలి మనకి. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ కూడా చెప్తాను. ఈలోపు పాలు కూడా కాగుతూ ఉంటే ఇవి చిక్కబడినాక అప్పుడు మనం పాలు పోసుకోవాలన్నమాట. సో ఇలాగ ఒక ఐదు నుంచి పది నిమిషాల మధ్యలో మనకి చిక్కబడిపోతుంది, లేదా చిక్కబడేంత వరకు ఆగాలి. నేను యాక్చువల్లీ సిమ్లో పెట్టాను కాబట్టి కొంచెం టైం తీసుకోవచ్చు, బట్ సిమ్లో పెట్టుకుంటేనే మంచిది. ఇలాగా చిక్కబడుతూ ఇప్పుడు దగ్గరకు వస్తుంది చూడండి, కొంచెం కొంచెం చిక్కబడుతుంది. ఇలా చిక్కబడేంత వరకు ఆగండి. ఇంకొక టెన్ మినిట్స్ చిక్కబడినాక చూపిస్తా, అప్పుడు మనం పాలు పోసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, మనకి చిక్కబడుతుంది కదా, ఇట్లాగా బబుల్స్ బబుల్స్ లాగా ఫామ్ అవుతుంది. అయితే ఈ స్టేజ్లో మనం కొంచెం బెల్లం వేసుకోవాలన్నమాట తీపితనం కోసం. సో పాలు పోసినాక ఇంకొంచెం వేసుకుందాం, ఎందుకంటే ఇది మనకి రాకూడదు కాబట్టి కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి, కరిగించుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి, అరోమా చాలా బాగుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, కంపల్సరీ మీకు ఏమంటారు మంచిగా హెల్త్ కూడా చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో మీరు అస్సలు ఇప్పుడు చిక్కబడిపోయింది. సో చిక్కబడింది కాబట్టి ఈ టైంలో మనం కొంచెం పాలు పోసేసుకుందాము. చూపిస్తాను, పాలు పోసుకున్నాక కూడా చూపిస్తా. ఇదిగోండి పాలు పోసుకున్నాం. సో మీకు ఈ ఇప్పుడు అసలు తీపి సరిపోయిందో లేదో చూసుకొని దాన్ని బట్టి ఇచ్చేసుకోండి. సో చిక్కగా అయింది కదా, ఇలాగ మీరు ఈ స్టేజ్లో దించేసుకోవచ్చు, లేదా ఇంకొంచెం చిక్కబడేదాకన్నా ఉంచాలన్నమాట. ఇప్పుడు కొంచెం మీకు తీపి సరిపోతుందో లేదో చూసుకొని ఆఫ్ చేసుకోవచ్చు. నేను చూస్తున్నాను బాగా కాగినాయి కదా. సో నేను ఈ స్టేజ్లోనే మరీ తాగడానికి లేకపోతే బాగోదని చెప్పి ఇంకా ఈ స్టేజ్లోనే ఆఫ్ చేసుకుంటున్నాను. ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారినాక తీసేయండి. టేస్ట్ కూడా సరిపోయింది, అంటే మంచిగా ఇది కూడా సరిపోయింది, తీపి కూడా. సో ఇదిగోండి ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం తీసుకెళ్ళి హస్బెండ్, మేము యాక్చువల్లీ నేను నెయ్యి వేయట్లేదు, ఎందుకంటే మా వారు నెయ్యి తినరు యాజ్ యూజువల్ మీకు తెలిసిందే. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసుకెళ్ళి నేను ఇస్తాను, కొంచెం చల్లారినాక ఆయనే తాగేస్తారు. ఇంకేంటంటే ఇది చల్లారేసరికి కొంచెం చిక్క చిక్కగా అయిపోతూ ఉంటుంది. సో ఈలోపు ఇచ్చేద్దాం రండి. తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మా వారికి ఇచ్చేద్దాం రండి. టేస్ట్ ఎలా ఉందో చెప్ తాగి చెప్తారు మనకి ఎలా ఉందో టేస్ట్ అనేది.
సూపర్.
Thank you.
ఆగండి ఆగండి, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ క్లిక్ చేయండి. బాయ్ అండి.